హాయ్ అండి. ఈవినింగ్ పిల్లలు వచ్చాక స్నాక్ టైంలోని ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. మా మనవరాలు అయితే ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చింది. ఓ 2 ఎగ్స్ కొట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా ఒక చిటికెడంత సాల్టు, ఒక చిటికెడంత మిరియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. సాసు టమాటా సాస్తోని చక్కగా కెచప్ అయినా పర్లేదు, టమాటా సాస్ అయినా పర్లేదు, చక్కగా ఇచ్చేసినారనుకోండి తినేస్తారండి, చక్కగా తినేస్తారు ఇష్టంగా. Bread omelette చాలామంది వైట్ బ్రెడ్ తెస్తారు, దానికంటే బ్రౌన్ బ్రెడ్ మంచిది. అలా చేసి చూడండి ఒకసారి, ఒక్క పీస్ ఇచ్చినా సరిపోతుంది వాళ్ళకి. ఇవ్వండి ఇట్లా వేసి ఇచ్చాను, ఇష్టంగా తినేసింది. మార్నింగ్ రాగి జావ చేశాను, బార్లీ పౌడర్ వేసుకొని రాగి జావ చేశాను. అది ఇంకా ఇప్పుడు వరకు కూడా ఉంది. చక్కగా అదొకప్పుడు ఇచ్చి ఈ Bread Omelette ఇస్తే చక్కగా తినేసింది. ఈవినింగ్ టైంలో చాలామంది పిల్లలు స్కూల్ నుంచి రాగానే సిప్స్ లేకుంటే ఏవైనా బిస్కెట్లు అలాంటివి ఇస్తూ ఉంటారు. మైదా పిండి అంతా పిల్లలకే కానీ పెద్దలకే కానీ మంచిది కాదు, కొంచెం అవాయిడ్ చేస్తే మంచిదండి. గోధుమ పిండి చాలా మంచిది, గోధుమ పిండి ఇస్తూ ఉండండి. చూసారు కదా, లేదంటే ఇడ్లీ దోశ అలా అయినా వేసి ఇవ్వండి, బాగుంటుంది. సాస్ పెట్టుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా డైట్ చేసే వాళ్ళు కూడా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా రాగి జావ కానీ బ్రౌన్ బ్రెడ్ కానీ 2 ఎగ్స్ 3 ఎగ్స్ అయినా తీసుకోవచ్చండి. ఎగ్స్ ఎన్ని తీసుకునే వెయిట్ అనేది పెరగరు. ఓకేనా, బాయ్ అండి.